Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గూగుల్ డేటా సెంటర్ తెచ్చానని చెప్పి కాలర్ ఎగరేస్తూ ఉంటే ఆ పార్టీ నేతలు ఎందుకు గప్చుప్ అయ్యారు అని చెప్పేసి నేను ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది ఈరోజు అనాలిసిస్కి. దాని గురించి మనం ఇక్కడ చర్చిద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే గూగుల్ డేటా సెంటర్ విషయం ఏ స్థాయిలో చర్చనీయాంశమైందో మనకు తెలుసు. ముఖ్యంగా గూగుల్ డేటా సెంటర్ రావడానికి లోకేష్ ఎఫర్ట్ పెట్టిన తీరు కానీ, చంద్రబాబు నాయుడు తీసుకున్న చొరవ కానీ మనకు తెలుసు. అంతేకాదు, ఈ విషయంలో ఏకంగా కేంద్ర ప్రభుత్వ పాలసీనే మార్చే విధంగా మోడీ రాష్ట్రానికి తోడ్పాటును అందించిన విషయం కూడా చర్చనీయాంశమైంది. ఎప్పుడైతే లాస్ట్ మినిట్ వరకు ఏ డేటా సెంటర్ గూగుల్తో ఒప్పందం కుదిరేంత వరకు కూడా లోకేష్ దీన్ని ఎక్కడ రివీల్ చేయకపోవడం అదొక గొప్ప విషయమే నిజంగా. సో ఆ స్థాయిలో లోకేష్ కూడా చర్చనీయాంశం అయ్యారు. అందుకే దాదాపు 13 నెలలు నేను కష్టపడ్డాను ఇది రాష్ట్రానికి రావడానికి. ఆ ప్రతినిధులను వైజాగ్ తీసుకొచ్చాను, వాళ్ళని కన్విన్స్ చేశాను, పదే పదే వాళ్ళతోని భేటీ అయ్యాను, అటు మోడీతో కూడా భేటీ అయ్యాను, పాలసీ మేకింగ్ కూడా జరిగింది, రీషఫుల్ చేశారు పాలసీని అని చెప్పేసి ఆయన తాను పడిన 13 నెలలు దాన్ని పడిన కష్టాన్ని కూడా చెప్తా ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా. సో ఇది వన్స్ ఈ డేటా సెంటర్ ఒప్పందం జరిగిన తర్వాత జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చాలా సీరియస్గా చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. పక్క రాష్ట్రాలు అన్నీ కూడా, అటు కర్ణాటక కావచ్చు, ఇటు తమిళనాడు కావచ్చు, అదేవిధంగా ఇటు తెలంగాణలో కూడా ఈ అంశం చాలా హాట్ టాపిక్ అయింది. ప్రతిపక్షాలకు ఏదైతే వైజాగ్ ఏఐ డేటా సెంటర్ రావడం ఒక ఆయుధంగా మారింది ఈరోజు లోకేష్ పనితీరు కూడా. అదేవిధంగా ఏఐ డేటా సెంటర్ ఏపీకే ఎందుకు వెళ్ళింది అనే అంశం మీద అక్కడ ఉన్న అధికార పార్టీలు సమాధానం చెప్పుకోలేకపోతా ఉన్నాయి, అక్కడ జనాలకు కానీ ప్రతిపక్ష పార్టీలకు కానీ. సుందర పిచాయిది సాక్షాత్తు మదురై, తమిళనాడు. అలాంటి సుందర పిచాయి తమిళనాడుకి చెందిన వాడైతే డేటా సెంటర్ ఏపీకి ఎందుకు వెళ్ళింది అనేది అక్కడ డిఎంకేని ఏఐఏడీఎంకే లాంటి పార్టీలు కూడా బీజేపీ కూడా టార్గెట్ చేస్తూ ఉంది. బీజేపీలో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి టీడీపీ అందుకని రాష్ట్రానికి వచ్చింది అని వాళ్ళు కన్విన్స్ చేస్తున్నారు. ఎవరికి కూడా ఎక్కట్లా. ఆ స్థాయిలో స్టాలిన్ ప్రభుత్వం టార్గెట్ అవుతా ఉంది. కర్ణాటకకు సంబంధించి వాళ్ళు ఎన్నిసార్లు లోకేష్ను టార్గెట్ చేసే ప్రయత్నం చేసినా ఈరోజు లోకేష్ తన పనితీరుతోనే అటు డీకేకి ఇటు ప్రియాంక మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళకి సమాధానం చెప్పారు. సో అందుకనే ఈరోజు అటు లోకేష్ ఏది చెప్పారో కిరణ్ మజుందార్ షా కూడా అదే చెప్పారు రోడ్ల గురించి. ఇక లోకేష్ ఏం చెప్పారో గతంలో ఇన్ఫోసిస్ కీ ఎంప్లాయ్ అయిన మోహన్ దాస్ పాయ్ కూడా అదే చెప్పారు బెంగళూరు రోడ్ల గురించి, ఎమ్యూనిటీస్ గురించి. అందుకే ఈరోజు అక్కడ లోకేష్ హాట్ టాపిక్ అవుతా ఉన్నారు కర్ణాటక రాజకీయాల్లో. అటు కాంగ్రెస్ను టార్గెట్ చేయడానికి బీజేపీకి ఈరోజు లోకేష్ అనే వ్యక్తి ఒక ఆయుధంగా మారారు. దానికి తోడు ఏఐ డేటా సెంటర్ ఏపీకి వచ్చిన తర్వాత కర్ణాటక మంత్రులు ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నారు దానికి సమాధానం చెప్పుకోలేక. ఇక తెలంగాణకు వచ్చినట్లయితే పక్క రాష్ట్రాలకి పరిశ్రమలు తరలి వెళ్ళిపోతూ ఉంటే రేవంత్ రెడ్డి నిద్రపోతున్నాడా అని చెప్పి బీఆర్ఎస్ లాంటి పార్టీలు కూడా, బీజేపీ లాంటి పార్టీలు కూడా ఆయన టార్గెట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో అలా ఎప్పుడు ఈ అంశం చాలా సీరియస్గా హాట్ టాపిక్ అయింది రాజకీయాల్లో కావచ్చు, ఇటు పూర్తి స్థాయిలో టెక్ వరల్డ్లో కావచ్చు. ఇక జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మీడియా కూడా దీన్ని బాగా ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది. సో ఈ క్రెడిట్ అంతా లోకేష్ ఖాతాలోకో చంద్రబాబు నాయుడు ఖాతాలోకో వెళ్తున్న పరిస్థితుల్లో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ అలర్ట్ అయింది. ముందుగా చూసినట్లయితే మనం దీన్ని చాలా డ్యామేజింగ్గా మాట్లాడారు వైఎస్ఆర్సీపీ నేతలు, గుడివాడ అమర్నాథ్ లాంటి వ్యక్తి. ఎందుకంటే గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత లోకేష్ ప్రెస్ మీట్ పెట్టి గుడివాడ అమర్నాథ్ని కొన్ని క్వశ్చన్స్ వేశారు. గతంలో ఆయన దావోస్కు వెళ్ళకపోవడానికి కానీ, అదేవిధంగా బొబ్బట్ల పరిశ్రమలు, అదేవిధంగా అప్పడాల పరిశ్రమలు తెచ్చామంటూ అసెంబ్లీలో మాట్లాడతాన్ని. ఇక ఏదైతే కోడిగుడ్డు కాన్సెప్ట్ ఉండింది, ఒకసారి అయినా ఏదైతే హైదరాబాద్లో ఫార్ములా 1 రేస్ అప్పుడు అక్కడ అపీర్ అయ్యారు. అక్కడ మీడియా అడగడం జరిగింది, వైజాగ్ ఎప్పుడు వస్తున్నాయి పరిశ్రమలు అంటే, ఇప్పుడే కోడి పొదిగింది కదా, గుడ్డు పెడతానికి చాలా టైం ఉంటుంది పిల్ల బయటికి రావడానికి అని చెప్పారు చాలా కామెడీగా. అందుకే ట్రోలింగ్ ఐటమ్ అయ్యారు ఆయన ఈ విషయం మీద. వీటి గురించి లోకేష్ కొంత కార్నర్ చేశారు మీడియా అడిగిన క్వశ్చన్స్లో. సో గుడివాడ అమర్నాథ్కి ఎక్కడ లేని రోషం వచ్చింది. ఆయన చాలా సీరియస్గా గూగుల్ డేటా సెంటర్ గురించి, జాబుల గురించి మాట్లాడారు. అంతేకాదు పవర్ కన్జంప్షన్ కానీ, అదేవిధంగా చూస్తే వాటర్ కన్జంప్షన్ కానీ చాలా ఎక్కువ పడుతుంది అని చెప్పి, అసలు ఇది రాష్ట్రం రావడం వల్ల ఏం ఉపయోగం లేదు అని చెప్పేసి తేల్చేశారు కాకి లెక్కలు పట్టుకొని వచ్చి. ఇక్కడ 1,80,000 ఉద్యోగాలు అని చెప్తే కేవలం గూగుల్ డేటా సెంటర్తోనే 1,80,000 అని కాదు, ఆ పరిశ్రమ అది వస్తే గూగుల్ డేటా సెంటర్ దాని ఏ ఆధారిత సంస్థలు చాలా వస్తాయి. సో అంత యుఫోరియా క్రియేట్ అవుతుంది అక్కడంతా కూడా, అక్కడ జాబ్స్ స్కోప్ ఉంటుంది. ఇక అదేవిధంగా చూస్తే ఇంకొక పాయింట్ కూడా ఇచ్చున్నారు, పాలసీ మేకింగ్ చేసింది ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం రీషఫుల్ చేసింది పాలసీని ఆ డేటా సెంటర్ కోసం. రాష్ట్రానికి గతంలో తాము తప్పులు చేశాం కాబట్టి వాటిని ఇప్పుడు ప్రక్షాళన చేసుకునే ప్రయత్నం బీజేపీ వైపు నుంచి జరుగుతూ ఉంది. ఇలాంటివి వచ్చినప్పుడు స్వాగతిస్తే వైఎస్ఆర్సీపీ కొంత క్రెడిబిలిటీ ఉండుండేది, బట్ దీన్ని ఇంకా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసింది. ఇది ఇంకా ఇక కొంతమంది అయితే ఆ పార్టీకి చెందిన మీడియా హౌసెస్లో కూర్చొని ఇది ఒక గోడౌన్ లాగా వర్ణించారు. చాలా డ్యామేజ్ జరిగింది వైఎస్ఆర్సీపీకి, అది దాన్ని కవర్ చేసుకున్న కవర్ కాలేనంత డ్యామేజ్ జరిగింది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి హఠాత్తుగా ఏపీలోకి దిగారు. దిగిన తర్వాత సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆ డేటా సెంటర్ అంతా వేస్ట్ అని వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తా ఉంటే, సోషల్ మీడియా వేదికగా లోకేష్ని టార్గెట్ చేస్తూ ఉంటే, ఈయన ప్రెస్ మీట్ పెట్టి దానికి పూర్తిగా క్వైట్ కాంట్రడిక్షన్లో మాట్లాడారు. డేటా సెంటర్ అసలు చంద్రబాబు నాయుడు తేలేదు, నేను తీసుకొచ్చాను, నేను అదానితో ఒప్పందాలు కుదుర్చుకొని మేము డేటా సెంటర్ ఏర్పాటు చేస్తే దాని బేస్గా ఈరోజు గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుంది వైజాగ్లో అని చెప్పేసి మాట్లాడారు. దానికి కూడా టీడీపీ ఫ్యాక్ట్ చెక్ పూర్తిగా సమాధానం చెప్పే ప్రయత్నం చేసింది. చంద్రబాబు నాయుడు దిగిపోయే ముందు అంటే 2019 జనవరిలో అదాని డేటా సెంటర్తో ఒప్పందం కుదుర్చుకుంటే వైజాగ్ సంబంధించి, బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రివర్స్ చేశారు, రివర్స్ టెండరింగ్లు చేస్తూ వచ్చారు కాబట్టి దాన్ని మళ్ళీ రీవోక్ చేసే ప్రయత్నం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ తగ్గించారు, వాళ్ళ ప్రాజెక్ట్ వాల్యూ, ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గించి చెల్లికి చేయాలి మళ్ళీ పెళ్ళి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి దాన్ని మళ్ళీ 23లో, చంద్రబాబు నాయుడు 19 జనవరిలో కుదుర్చుకుంటే జగన్మోహన్ రెడ్డి 23 మేలో ఆ ఒప్పందం మళ్ళీ కుదుర్చుకున్నారు అదానితోని. బట్ అక్కడ ఒక కనీసం ఒక ఇటుక కూడా పడలేదు. ఇది కూడా ఫోకస్ చేసే ప్రయత్నం జరిగింది సోషల్ మీడియాలో. అయితే Jaganmohan Reddy once data center నేనే తెచ్చాను అన్నాక ఆయనకు చెందిన కొంత మీడియా కానీ ఆయన అభిమానులు కానీ కొంతమంది దాన్ని వైరల్ చేస్తూ వచ్చారు, ఇదంతా జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్ష అని చెప్పేసి. కానీ ఆ పార్టీలో చాలా కరడుగట్టిన సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉన్నారు. వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి తరపున మాట్లాడే కొంతమంది గుడివాడ దగ్గర నుంచి చాలామంది నేతలు కానీ, రోజా లాంటి వాళ్ళు కానీ, అదేవిధంగా ఆ పార్టీలో చాలామంది గూగుల్ డేటా సెంటర్ గురించి కొంత మీడియాలో హైలైట్ చేశారు జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి రాకముందు, దానివల్ల ఉపయోగం ఏంటి అనేసి. వాళ్ళు కానీ హఠాత్తుగా వీళ్ళందరి నోర్లు కూడా మూతపడ్డాయి. మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి మీడియాకు కూడా తాళాలు పడ్డాయి ఈ విషయంలో, నోటికి తాళాలు పడ్డాయి.
ఎందుకు పడ్డాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అందరినీ అడ్డంగా ఇరికించే ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ ఏమో అసలు గూగుల్ డేటా సెంటర్ రావడమే వేస్ట్, అది ఒక గోడౌను, 2 కంప్యూటర్ లోపలేస్తారు, దానికి లాక్ చేసి బయట సెక్యూరిటీని పెడతారు అని చెప్పి చాలా దారుణమైన కామెంట్స్ చేసి నవ్వులు పాలయ్యారు. అంతేకాదు పవర్ కన్జంప్షను, అదేవిధంగా వాటర్ కన్జంప్షన్ విషయంలో చాలా గుడివాళ్ళ లాంటి వాళ్ళు ఆరోపణలు చేశారు. ఇమ్యూనిటీస్ విషయంలో కూడా ఆరోపణలు చేశారు. సో ఇది ఇంకా వేస్ట్ అని ఒక పోర్ట్రైట్ చేసే ప్రయత్నం జరిగింది. దీని మీద ఒక అబద్ధ ప్రచారం, విష ప్రచారం జరిగింది, అబద్ధం కూడా కాదు. దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి అసలు ఆ డేటా సెంటర్నే నేను తెచ్చానన్న తర్వాత ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలు మొత్తాన్ని ఆయన సూప్లో పడేశారు అడ్డంగా. అందుకే ఆ సూప్లో గిలగిల కొట్టుకుంటా ఉన్నారు ఈరోజు. అందుకే ఎక్కడ మళ్ళీ ఈ విషయం గురించి మాట్లాడితే ఇంకా టీడీపీకి, టీడీపీ సోషల్ మీడియాకి, టీడీపీ అభిమానులకి టార్గెట్ అవుతా ఉన్న భయంతో పూర్తిగా వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరూ కూడా ఎక్కడా గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడలేదు. పూర్తిగా గప్చిప్ అయిపోయారు, సైలెంట్ అయిపోయినారు ఎక్కడ. అందుకే దాన్ని మ్యానిపులేట్ చేయడానికి ఈరోజు కర్నూలు బస్సు ప్రమాదాన్ని అది శివశంకర్ మద్యం తాగడం వల్లే, అది కూడా బెల్ట్ షాపులు అని చెప్పి దాన్ని ఒక పోర్ట్రైట్ చేస్తూ ఉన్నారు. కాకినాడలో ఆల్రెడీ తీరం దాటుతూ ఉంది, అంతే అక్కడ అందరూ అధికారులు ఫాలోఅప్లో ఉంటే ఎక్కడో గతంలో జరిగే హుదూద్ తుఫాన్ విజువల్స్ గతంలో వచ్చిన హుదూద్ తుఫాన్ విజువల్ తీసుకెళ్ళి వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టి ఆల్రెడీ ఇంత ధ్వంసం జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు ఇంట్లో పడుకున్నాడా అని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. దీన్ని కూడా ఎక్కడికక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ విభాగం కూడా ఖండిస్తూ వస్తుంది వైఎస్ఆర్సీపీ నుంచి. ఇదే ఇక్కడ పైత్యం. వాళ్ళేమో బురద పోస్తూ ఉంటారు, టీడీపీ దాన్ని కడుక్కుంటూ ఉంటారు. దీనికే రోజులు తరబడి పడుతూ ఉంది. ఆల్రెడీ 2 ఏళ్ళుగా వస్తుంది ప్రభుత్వం వచ్చి. ఇలాంటి పోస్టులు పెడుతున్న వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటే, ఒకరి మీద యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళంతా కూడా ఆల్మోస్ట్ సెట్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. సరే, అది అక్కడ పెడితే ఇక్కడ మనం చూసినట్లయితే సో గూగుల్ డేటా సెంటర్ విషయంలో వైఎస్ఆర్సీపీ అంత అగ్రెసివ్గా వెళ్ళిన పరిస్థితి నుంచి ఈరోజు లండన్ నుంచి జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఒక్కసారిగా వాళ్ళందరినీ సూపులో పడేసిన పరిస్థితుల్లో ఈరోజు గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడడానికే వైఎస్ఆర్సీపీ నేతలు వణికిపోతూ ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.